దేవుడు ఈ అవకాశం ఇచ్చిన సేవకులకు నా వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు సిలువలో పలికిన ఏడు మాటల్లో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అది నాలుగవ మాట, అది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు పలికిన మాట, ఏలి ఏలి లాభ సబక్తాని బిగ్గరగా కేకలు వేశాను. ఆ మాట ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడచితివి అని అర్థం. అంటే దేవుడు ఏమంటున్నాడు అంటే, ఇప్పుడు మనం మన పిల్లల్ని కొడితే మన మీద తిరగబడతారు, నొప్పికి అమ్మ డాడీ అని అరుస్తారు. కానీ ఆయనే ఒక మాట ఏం చెప్తున్నాడు అంటే, ప్రవ్వా నన్ను వదిలేసావా. తండ్రి అని పిలిచేటప్పటికి ఆయనకి ఇంకా బాధ, ఎంత బాధ ఉందో ఆ బాధనంతా వ్యక్తపరిచి ఒక్కసారిగా అంటున్నాడు, దేవా నా చెయ్యి ఎందుకు విడిచి, ఎందుకంటే ఆయన ఆ బాధను భరించలేకపోతున్నాడు. మనం ఒక బాధ, ఒక సమస్య భరించడం, ఎవరికి చెప్పాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి పారిపోవాలి. నిజంగా ఇది ఇది మన జీవితంలో కూడా జరుగుతుంది. కానీ దేవుడు తన తండ్రికి చెప్పుకుంటున్నాడు, నేను ఇంత బాధపడుతున్నాను కదా ప్రవ్వా, నన్ను ఒక్కసారి చూడు. కానీ ఆ ముందు రోజు దేవుడు ఏం చేశాడంటే, దేవా ప్రవ్వా నీ చిత్తం అయితే ఈ గిన్నె నన్ను తీసివే అని అడిగినాడు. అంత ధైర్యం ఒప్పుకున్నాడు. కానీ ఆ హింస పడుతున్నప్పుడు ఆ బాధ ఎంత ఉంటది చెప్పడానికి ఎవరికైనా ఈజీగా ఉంటది, అలా అనుభవించినప్పుడు ఆ బాధ తెలుస్తుంది ఎవరికైనా. కానీ దేవుడు నిజంగా మన కొరకు ఎంత బాధపడ్డాడు. కానీ నిజంగా మనమైతే గుర్తు ఎరగని వారంగానే ఉన్నాం. ఆ పెయిన్ మనకు తెలిసినా కూడా మనం గుర్తు ఎరగని వారంగానే ఉన్నాం. మనం ఎలా ఉండాలంటే ఆ పెయిన్ ఉన్నప్పుడు, ఆ పెయిన్ లో మనం ఉన్నప్పుడు దేవుని మనం ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి, ప్రభువా నాకు ఇంత పెయిన్ ఉంది, ఇదేంటి, ఇది నీ చిత్తమా, నీ చిత్తం అయితే నేను ఈ పెయిన్ లో గెలవాలి అని అడగాలి. కానీ ఇది మన జీవితంలో జరిగినప్పటికీ కూడా మనం వెళ్ళిపోవాలి, ఉండకూడదు, కోపం వస్తుంది, తిట్టాలి, కొట్టాలి, ఇవే ఉన్నాయి. దేవుడు మన కోసం సిలువలో అనేక ప్రాణత్యాగం చేశాడు. కానీ మనం మర్చిపోతున్నాం దాన్ని. ఇక్కడ వింటాము, బయటకు పోయినప్పుడు నిజంగా లోకానుసారంగా మనం జీవిస్తున్నాం, మనం మనలాగానే జీవిస్తున్నాం, దేవుని బిడ్డలు మనం అస్సలు జీవించట్లేదు. అందుకే మన జీవితాలు ఇలా ఉన్నాయి. కానీ మన జీవితాలు మారాలంటే ఆ పెయిన్ మనకు కూడా తెలియాలి, తెలిసే తెలిసేలా ఉండాలి. మనం పెయిన్ తెలుస్తుంది, నాకు ఈ పెయిన్ ఉంది, కానీ నేను బయటకు వెళ్తే సరేలే సర్దుకుంటాం, ఇంతేలే మన జీవితం, మన బ్రతికి ఇంతేలే, ఇంతే ఉంటుంది. కానీ ఆ పెయిన్ తెలిసినప్పుడు, మనం నిజంగా ఆ పెయిన్ మనం అనుభవించినప్పుడు కూడా మనం మారకపోతే మన దేవుని బిడ్డలం కాదండి. కానీ నేను ఏం చెప్తున్నా అంటే, దేవుడు ఏమంటున్నాడంటే, ఏలి ఏలి అని పిలిచినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈయన ఆ దెబ్బలు తట్టుకోలేక ఎవరైనా పిలుస్తున్నాడేమో అనుకున్నాడు ఆయన. కానీ ఏలి అని పిలుస్తున్నారని అనుకున్నారు వాళ్ళు. కానీ దేవుడు ఆ భాష గ్రీకు భాష అంట, అందులోంచి దేవుడు పిలుస్తున్నాడు వాళ్ళని. మనం అన్య భాషల్లో మాట్లాడుతామో దేవుడు అన్య భాషలో అలా మాట్లాడుతున్నాడు. కానీ మనకి ఇవన్నీ తెలీదు. వస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, సంఘంలో ఉంటున్నాం, బయటకు వెళ్తున్నాం, ప్రేయర్ చేస్తున్నాం, ఇది ఒక్కటే మన జీవితం మనకు తెలిసింది. కానీ మన జీవితం మార్చుకొని చాలా ఉంది. ఈ పెయిన్ మనం అనుభవించినప్పుడు మనం కంపల్సరీ మన జీవితంలో మనం మార్చుకుంటాం. మనం దేవుడిలో చాలా ఎదగాలి. దేవుడు ఈరోజు దేవుడు ఈరోజు చనిపోయాడని మనం కన్నులు కారుస్తున్నాం, కానీ దానికి మనకి అర్థం లేదు. నిజంగా మనం వ్యర్థం వ్యర్థమైన వాళ్ళం. బయటకు వెళ్తాం, ఇక్కడ కన్నులు కారుస్తాం, బయటకు వెళ్ళి తిడతాం, బయటకు వెళ్ళి అబద్ధాలు ఆడతాం, బయటకు వెళ్ళి చేతులతో అడ్డమైన పనులు చేస్తాం, నోటితో అడ్డమైన పనులు మనం చేస్తాం నిజంగా. కానీ నిజంగా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఒక్కరోజు మనం బాధపడి వదిలేయడం కాదు, రోజు ప్రతి దినం మనం బాధపడాలి, ఈ పెయిన్ మనం అనుభవించాలి. అప్పుడే మనం దేవునిలో ఎదుగుతాము, దేవునిలో నిలబడతాం, మన కుటుంబాలు కూడా మనం దేవునిలో నిలబెట్టుకుంటాం. కానీ నిజంగా దేవుడు అసలు మన గురించి ఇంత పెయిన్ అనుభవించినప్పుడు ఈ రోజు మనం అనుభవించాలి. ఆ పెయిన్ మనం అనుభవిస్తున్నామండి, ఎవరు అనుభవించరు. ఒక దెబ్బ మనం పిల్లల్ని కొడితేనే ఏంటి నువ్వు ఇప్పుడే కొడుతున్నావు, అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు కన్నావు అంటున్నారు. ఇప్పుడు మన పేరెంట్స్ లో గొడవలు పెట్టుకున్నా సరే, భార్య అయినా భర్త అయినా అందరు అలానే ఉన్నారు. కానీ ఈ పెయిన్ మనకు నిజంగా తెలియాలి. కానీ దేవుడు నిజంగా నాకు ఈ వాక్యం ఇచ్చింది ఎందుకంటే నిజంగా నా జీవితంలో ఇది ఉంది, కానీ నేను ఈ పెయిన్ నుంచి నేను బయటకు వెళ్ళిపోవాలి, బయట పడిపోవాలి, నాకు అదే ఉంది. కానీ దేవుడు నిజంగా ఈ రోజు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు నేను అనుకుంటున్నాను. కానీ నిజంగా ఈ పెయిన్ మనం అందరం తెలుసుకోవాలండి. ఇది ఏంటంటే నిజంగా పెయిన్ తెలిసినప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది, ఆ బాధ వేరే ఉంటుంది. ఎవరు చెప్పాలో మనకు తెలీదు. చెప్తాం, వాళ్ళు ఏం చేస్తారు, ప్రార్థన చేస్తామండి, ఓదారుస్తామండి, అంతవరకే ఉంటుంది. తర్వాత మన గురించి ఎవరు పట్టించుకోరు. కానీ మనకి ఈ పెయిన్ వచ్చినప్పుడు మనం మోకరించి కన్నీరు కార్చి అడగాల్సింది మన దేవుణ్ణి. దేవుడు ఎలా తన తండ్రిని అడిగాడు, ప్రభువా నాకు ఈ బాధ ఉంది, నా చెయ్యి విడిచేసావా అని అడుగుతున్నాడు. మనం అడుగుతున్నామా? మనం ఎప్పుడు ఎవరికి చెప్పుకోవాలి, ఎవరు మనకు ఉన్నారు, ఎవరు నా కన్నీరు తుడుస్తారనే చూస్తాం. కానీ నిజంగా మన దేవుని దగ్గర మోకరించి అడగం. కానీ దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి చిన్న వాక్యం దేవుడు దీవించాలి.